హాయ్ ఫ్రెండ్స్, చిరుధాన్యాలు ఆరోగ్యానికి చాలా మంచివి. వీటిలో పీచు పదార్థం ఎక్కువగా ఉండడం వలన జీర్ణక్రియ మెరుగుపడుతుంది. అలాగే మలబద్ధకం వంటి సమస్యలు తగ్గుతాయి. మధుమేహంతో బాధపడే వారికి చిరుధాన్యాలు మంచి ఆహారం. ఎందుకంటే వీటిలోని పీచు పదార్థం రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా చిరుధాన్యాలలో ఐరన్, మెగ్నీషియం, పొటాషియం వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరానికి అవసరమైన శక్తిని అందిస్తాయి. అలాగే చిరుధాన్యాలు గ్లూటెన్ లేని మరియు పోషకాలు అధికంగా ఉండే అద్భుతమైన ఆహారాలు. చిరుధాన్యాల్లో పీచు ఎక్కువగా ఉండడం వలన జీర్ణక్రియ సజావుగా జరుగుతుంది. అధిక ఫైబర్ కారణంగా మలబద్ధకం సమస్య తగ్గుతుంది. ఆరోగ్యకరమైన ప్రేగు బ్యాక్టీరియా పెరుగుదలకు సహాయపడుతుంది. నెమ్మదిగా జీర్ణం కావడం వలన ఎక్కువసేపు కడుపు నిండుగా ఉన్న అనుభూతిని ఇస్తుంది. అలాగే జీవక్రియ రేటును మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇవి నెమ్మదిగా శక్తిని విడుదల చేస్తాయి కాబట్టి రక్తంలో చక్కెర స్థాయిలో హఠాత్తుగా పెరగకుండా నియంత్రిస్తాయి. మధుమేహం ఉన్నవారికి లేదా ప్రమాదం ఉన్నవారికి ఇవి చాలా మంచి ఆహారం. తక్కువ క్యాలరీలు మరియు అధిక ఫైబర్ కారణంగా బరువు నియంత్రణలో ఉపయోగపడతాయి. ఎక్కువ సమయం ఆకలి వేయకుండా చూడటం వలన అతిగా తినడాన్ని తగ్గిస్తుంది. అలాగే సంక్లిష్ట కార్బోహైడ్రేట్లు ఉండడం వలన రోజంతా నిరంతర శక్తిని అందిస్తాయి. ఫైబర్ మరియు నియాసిన్ ఉండటం వలన చెడు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడంలో సహాయపడుతుంది. గుండె ఆరోగ్యానికి ముఖ్యమైన మెగ్నీషియంను అందిస్తాయి. మెగ్నీషియం ఉండటం వలన అధిక రక్తపోటు నియంత్రణకు దోహదపడుతుంది. ముఖ్యంగా రాగులు మరియు ఇతర చిరుధాన్యాలలో ఐరన్ అధికంగా ఉంటుంది. ఇది రక్తహీనతను నివారిస్తుంది. ఐరన్ మరియు ఫోలేట్ ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి ముఖ్యమైనవి. ఫైటిక్ యాసిడ్ అలాగే ఫినోలిక్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్తో పోరాడి కణాల నష్టాన్ని నివారిస్తాయి. రోగ నిరోధక శక్తిని పెంచే ఖనిజాలు మరియు విటమిన్లు వీటిలో సమృద్ధిగా ఉంటాయి. సెలియాక్ వ్యాధి లేదా గ్లూటెన్ సెన్సిటివిటీ ఉన్నవారికి ఇది సురక్షితమైన మరియు అద్భుతమైన ప్రత్యామ్నాయ ఆహారం. రాగుల్లో కాల్షియం అధికంగా ఉంటుంది. ఇది ఎముకలను బలంగా ఉంచడంలో మరియు ఆస్టియోపోరోసిస్ను నివారించడంలో సహాయపడుతుంది. ఇవి వాతావరణ పరిస్థితులకు బాగా తట్టుకుంటాయి. వీటిని సులభంగా పండించవచ్చు మరియు సాంప్రదాయ వంటకాలలో సులభంగా ఉపయోగించవచ్చు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ చిరుధాన్యాలను ఆహారంలో భాగం చేసుకోవడం వలన ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇటువంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.